సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ హీరోల నుంచి మొదలుకుని చిన్న హీరోల సినిమాలు కూడా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాయి. ఇక 2026 సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రభాస్, చిరంజీవి వంటి హీరోల సినిమాలు విడుదలవుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చిరంజీవి హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటించిన మన శంకర వరప్రసాద్ గారు ఎంఎస్విపిజి సినిమా జనవరి 12వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సినిమా విడుదలకు కేవలం 7 రోజుల సమయం మాత్రమే ఉన్న నేపథ్యంలో ప్రమోషన్లను కూడా వేగవంతం చేస్తున్నారు. అదిరిపోద్ది సంక్రాంతి. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఇటీవల ట్రైలర్ విడుదల చేయగా ట్రైలర్కు ఎంతో మంచి ఆదరణ లభించింది. ఈ నేపథ్యంలోనే ప్రీ రిలీజ్ వేడుక గురించి చిత్ర బృందం బిగ్ అప్డేట్ తెలియజేశారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక జనవరి 7వ తేదీ ఉండవచ్చు అంటూ గత కొద్ది కొద్ది రోజులుగా వార్తలు వచ్చాయి. ఈ వార్తలకు అనుగుణంగానే జనవరి 7వ తేదీ హైదరాబాదులో ఈ వేడుక ఎంతో ఘనంగా జరగబోతుందని చిత్ర బృందం అధికారికంగా వెల్లడించారు. Mega victory pre release event అదిరిపోద్ది సంక్రాంతి అంటూ చిరంజీవి, వెంకటేష్ ఉన్న పోస్టర్ను విడుదల చేశారు. జనవరి 7న ప్రీ రిలీజ్. జనవరి 7వ తేదీ హైదరాబాదులో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుందని వెల్లడించినప్పటికీ వేదిక ఇంకా ఫిక్స్ కాలేదని తెలుస్తోంది. ఈ ప్రీ రిలీజ్ వేడుకకు చిరంజీవి, వెంకటేష్ కూడా హాజరు కానున్నారని తెలుస్తోంది. మొదటిసారి వెంకటేష్, చిరంజీవి కలిసిన నటించిన సినిమా కావడంతో ఈ సినిమా కోసం వెంకీ అభిమానులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇందులో వెంకటేష్ సుమారు 25 నిమిషాల పాటు తెరపై సందడి చేయబోతున్నారని తెలుస్తోంది.